Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే మా ఊరికైతే బయలుదేరిపోతున్నాము. ఒకలం కాదండి, అనుకోకుండా అందరం అయితే కలిసి వెళ్తున్నాము. ఇలా వెళ్ళడం అనమాట ఫస్ట్ టైము. మేము ఇంతకుముందు ఎప్పుడు ఇలా అందరం కలిసి అయితే వెళ్ళలేదు. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం కదా, ఇంకా సరదా అనేది మామూలుగా లేదు. కష్టాలు కూడా అలాగే ఉన్నాయి ట్రైన్లో మా కష్టాలు కూడా. ఇంకా చూసేయండి, ఇక్కడ వచ్చేసి నేనైతే బట్టలు అయితే ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి లగేజ్ అనేది ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా లగేజ్ అయితే సర్దుకుంటున్నాను, బట్టలన్నీ ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మేము ఎవరెవరం కలిసి వెళ్తున్నామంటే కళ్యాణి వాళ్ళు, మేము, మా ఆడపడుచు వాళ్ళు, మా అక్క వాళ్ళు అయితే అనుకోకుండా అండి, వాళ్ళైతే వస్తారనేసి అయితే అందరూ అనుకోలేదు. కాకపోతే అక్క వాళ్ళు కూడా బయలుదేరవలసి వచ్చింది. ఇక్కడైతే మా పాప అయితే స్కూల్కి వెళ్ళింది, హాఫ్ డే అయితే వచ్చేసింది. ఇంకా వాళ్ళ అత్త అయితే ఆ పాపకైతే జడ అయితే వేస్తుంది. ఇంకా పిల్లలము అందరం కలిసి అయితే చాలా సరదా అయితే అనిపించింది అనమాట. చాలా సరదాగా కూడా ఉంది. ఇక్కడ చూసారు కదా, లగేజ్ అంతా అయితే సర్దేశాను. ఇక్కడ మా అక్క దగ్గరికి అయితే కిందకు వచ్చాను, ఏం చేస్తుంది అనేసి. తనైతే గంజానం తింటుంది, అలా అని చెప్పేసి వీడియో తీయొద్దు అనేసి ఇలా వంగుడిపోతుంది అనమాట. ఇక్కడైతే మా పెద్ద పాప అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మేము ఎన్ని రోజులకు ఒక సంవత్సరంకి వెళ్ళినట్టు హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతున్నాము. నెలకైతే ఒక రెండు మూడు సార్లు అయితే ఊరికి వెళ్ళినా సరే ఇప్పుడు అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి చాలా సరదాగా అయితే ఉందన్నమాట. ఇక్కడైతే వీళ్ళందరూ అయితే రెడీ అయిపోయారు, బయలుదేరిపోయారు అనమాట. చాలా సరదాగా అయితే ఉంది ఊరు వెళ్ళడము, ఎందుకంటే అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి. ఇక్కడ హడావుడి చూడండి. ఏంటి లగేజ్ ఒక పెట్టి పెట్టేది
లారీ లారీ ఇక్కడ లారీ కావాలి.
ఎంత లగేజ్ ఉంది బాబు, మూడు ఫ్యామిలీలకి ఎంత
పదండి, నీడట్లేదు కింద ఎండే.
కింద కూడా అంతేనమ్మా. ఏటమ్మా
Six five three eight.
అది మనం పెట్టుకూడదు.
Daddy ఇది లోపల పెట్టి పెట్టు. డాడీ
డాడీ డాడీ ఇది లోపల పెట్టారు. తీయు బ్యాగ్ కట్టు. Rocky bye
bye Rakesh.
సరే నీకైతే వేస్తాను రా.
సో మూడు ఆటోలు అయితే బుక్ చేసాము. ఎందుకంటే మూడు ఫ్యామిలీలు కాబట్టి మా ఆడపడుచు వాళ్ళకి ఒక ఆటో, మాకు ఒక ఆటో, మా అక్క వాళ్ళకి అనమాట. ఎవరి ఆటో వాళ్ళకి బుక్ చేసేసి ఇంకా సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫస్ట్ టైం ఇలా అందరం కలిసి సరదాగా వెళ్ళడము. ఇంకా మా అక్క వాళ్ళు కూడా అనుకోలేదన్నమాట, అనుకోకుండా మేము అందరం వెళ్తున్నామని చెప్పేసి వాళ్ళు కూడా ఫ్యామిలీ అందరూ వచ్చేసారనమాట. ఇక్కడ చూసారు కదా, సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళు ఇంకెక్కడ ఉన్నారో తెలియదు అనమాట. మా ఆటో అయితే ముందైతే వచ్చేసింది, ఇంకా వాళ్ళైతే అక్కడ నుంచి అయితే వచ్చేసారు. సో ఈ ట్రైన్కి వచ్చేసి ముందైతే కళ్యాణి వాళ్ళు అయితే టికెట్స్ అయితే చేసుకున్నారు, టెన్కి చేసుకున్నారు. మేము కూడా తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత మేము కూడా అదే ట్రైన్కి పలకనామాకి టికెట్స్ అయితే థర్డ్ ఏసీకి అయితే తీసుకున్నాము. తర్వాత మా ఆడపడుచు వాళ్ళు అక్కడ నుంచి విలేజ్కి రావాలంటే టూ డేస్ పడుతుంది కదా అలా అని చెప్పేసి హైదరాబాద్కి ఒక ఫోర్ డేస్ ముందు అయితే వచ్చేసారు మా దగ్గరికి. ఇంకా వాళ్ళైతే ఫస్ట్ ఏసీకి అయితే తీసుకున్నారనమాట. కళ్యాణి వాళ్ళకి టికెట్స్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు, మావైతే అయ్యాయి. మా ఆడపడుచు వాళ్ళది ఫస్ట్ ఏసీ కదా, వాళ్ళు కూడా కన్ఫర్మ్ అయ్యావన్నమాట. ఇంకా కళ్యాణ్ వాళ్ళకి ఆర్ఏసీ అయితే వచ్చింది. కాకపోతే చాలా ఇబ్బంది పడి అలాగే సరదాగా కూడా అనిపించింది, ఎందుకంటే అందరం కలిసి వెళ్ళాం కాబట్టి చాలా సరదాగా అయితే ఉంది. ఇలా ఫస్ట్ టైం అయితే జర్నీ అయితే చేసాం కదా.
వచ్చిన వారు దివ వచ్చిన వారు
త్రీ ఫిఫ్టీ ఫైవ్
డాడీ మా స్టైల్ మార్చినాడు.
చూడమ్మి అలా సూపు
స్టైల్ మారిందే.
మారిందే.
ఇక్కడ తీస్తాడు, కూర్చుని
ఇక్కడ వచ్చిందన్న నేను
తినండి లేండి, మళ్ళీ తినకపోతే మళ్ళీ వెళ్ళిపోతారు ఎప్పుడైనా. తినండి,
తినేసి వెళ్ళిపోతున్నా ఆయన.
లడ్డు వచ్చాడు, లడ్డు. ఆ ప్యాక్
నీకు అది దానికోసం నేను ఫోన్ చేశాను.
పడదు నీకు.
ఇవే కదా.
ఉన్నారు పిన్నలు కనిపిస్తుందా? ఏంటి ఎన్ని కలగ
మీ దాంట్లో ఎవరన్నారు? మగవాళ్ళు అన్నారా ఆడాలా?
జస్సు
మీకు
అక్కడ మూడు టికెట్లు ఆరు.
అరే రంజిత్ మామ మీద పంపించినాడు.
దేటిని చూడలేదు ఎవరికి.
పాస్వర్డ్ ఎట్లేదు కదా.
పాస్వర్డ్ ఏంటి డాడీ?
ఏడు కర్ణయ్య అల్లుడు ఆడుకోండి.
ఆల్ది ట్రైన్ ఫస్ట్ అట.
ఏ సాహు అరే
టీకే టీకే ముగ్గురు కదా మాట్లాడి చూద్దాం.
తీన్ పోయి.
సరే కూర్చో.
హెనీ హాయ్ చెప్పు, ఇలా చెప్పు.
మళ్ళీ కొంచెం వచ్చినాక భోజనం తీసుకెళ్ళాను కదా
పట్టుకో అఖిల.
చలో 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 పట్టుకో డోర్.
ఇంచుకా
గోల్ పుట్టించాడు.
ఏటమ్మా వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యించుకా? వర్క్ ఫ్రమ్ హోమ్
ముందు బాయ్.
పట్టేస్తుంది అమ్మే.
అన్నిటికీ ఏడిపినా
బిస్కెట్ తిన్నాడా? పడేసినాడా?
తండి తండి.
ఫోన్ చేస్తావా మాకి?
ఇది ఒక్క దాంట్లో వేసి మిక్స్ చేయాలనుకుంటా, మసాలా దగ్గర.
మాకైతే వైజాగ్ వరకే టికెట్స్ అనేవి కన్ఫర్మ్ అయ్యాయి అనమాట, అది ఏసీలోన. ఇంకా అక్కడ నుంచి స్లీపర్లో అయితే తీసుకున్నాం మళ్ళీ రిజర్వేషను. మా ఆడపడుచు వాళ్ళకైతే తీయలేదు, వాళ్ళకి కూడా వైజాగ్ వరకే కన్ఫర్మ్ అనమాట. ఫస్ట్ ఏసీ తీసుకున్నారు కదా, వాళ్ళు వచ్చేసి కళ్యాణ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. కళ్యాణ్ వాళ్ళకైతే కన్ఫర్మ్ అనమాట, అది శ్రీకాకుళం వరకు అయితే వాళ్ళకి కన్ఫర్మ్ ఉన్నాయి కాబట్టి ఇంకా వాళ్ళైతే అక్కడ నుంచి అయితే అక్కడికి వెళ్ళారు. చాలా ఇబ్బంది అయిందనమాట వైజాగ్లో దిగి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఇవన్నీ చాలా చిరాకు వచ్చింది.
నాయన ఎక్కడికక్క
ఇంకా మేమైతే దిగి ఇంకా మా సీట్లు ఎక్కడున్నాయి అక్కడికైతే వెతుక్కుంటూ వెళ్తున్నాము నార్మల్ స్లీపర్ దగ్గరికి.
మళ్ళీ ఎక్కడికి ఇప్పుడు ఫ్లైటా? గౌతమి ఎక్కడికి అయినంతగా నేను టికెట్ లేకుండా మంచిగా వచ్చాను.
ఇంకా మంచి నిద్రలో ఉన్నామన్నమాట. త్రీ అయ్యింది వైజాగ్ వచ్చేసరికి.
టికెట్ ఉంది,
వెళ్ళాలంటే చాలా చిరాకు అనిపించింది. మా అక్క వాళ్ళకైతే నార్మల్ స్లీపర్లో అయితే వెయిటింగ్ అయితే తీసుకున్నారు, కాకపోతే మాతోనే వచ్చేసారు ఏసీలోనే.
రిజర్వేషన్ ఉంది ఏంటి? నీకుందా రిజర్వేషన్? నీ ముఖం ఉంది నీకు.
ఇంకా అంత ప్రాబ్లం ఏమనేసి అయితే అనిపించలేదు, అందరం ఒకటే దగ్గర ఉంటాం కదా అని చెప్పేసి. ఇక్కడ చూసారు కదా లోపలికైతే వచ్చాము, మామూలుగా లేరనమాట, ఫుల్ జనాలు అయితే ఉన్నారు. చూసారు కదా అడుగు పెట్టడానికి కూడా ఖాళీగా అయితే అస్సలు లేదనమాట. అక్కడైతే మాకు మూడు టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయ్యాయి. కాకపోతే ఇంకా పడుకోవడానికి అవ్వలేదనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి కూర్చున్నాము, ఎందుకంటే ఇంకా వైజాగ్ నుంచి రెండు గంటలే కదా, ఇంకా అలా కూర్చొని వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడైతే కొనుక్కుంటున్నాము. ఎందుకంటే కొంతమందికి నిద్ర వస్తుంది, ఇక్కడ అలాగే పడుకున్నారనమాట. నేను వీడియో తీస్తున్నాను అనేసి అయితే మా పాప అయితే అలా పెట్టిందిలేండి. ఇంకా ఇప్పుడైతే విజయనగరం వచ్చేస్తుంది. విజయనగరం నుంచి ఇంకా వన్ అవర్ అనమాట మాకు జర్నీ. ఇంకా ఈ విధంగా అయితే మా జర్నీ అయితే జరిగిందండి. అయినా సరే చాలా బాగా అనిపించిందిలేండి, ఎందుకంటే అందరం కలిసి వెళ్ళాం కాబట్టి ఇంకా అంత కష్టం అనేసి అయితే ఏమి అనిపించలేదు. ఇక్కడైతే విజయనగరం అయితే వచ్చింది. తర్వాత అయితే ఇప్పుడు దిగడానికి అయితే రెడీగా ఉన్నాము. ఇంక ఇక్కడ నుంచి విజయనగరం తర్వాత ఇంకా మాదే కాబట్టి ఇంకా దిగడానికి అయితే రెడీగా ఉన్నాము. చూడండి అసలు దిగడానికి కూడా ఖాళీగా లేదు. మేము లగేజ్ ఎలా దించుతాం అనేసి అయితే అనుకున్నాము. మా వారైతే గొడవ కూడా పెట్టుకున్నారు ఎలా దిగాలి అనేసి అయితే. వాళ్ళని అయితే కేకలు వేస్తే కొంచెం గ్యాప్ అయితే ఇచ్చారు దిగడానికి. కాకపోతే మాకు ఇక్కడ దిగడానికి కొంచెం ముందే ఉన్నాం కాబట్టి మాకు అంతగా ఇబ్బంది అనేసి అయితే అనిపించలేదు. ఇప్పుడైతే వాళ్ళు అక్కడ నుంచి అయితే దిగారు, మేమైతే ఇక్కడ నుంచి అయితే మేమైతే దిగిపోయాము, మా అక్క వాళ్ళు మేమైతే.
అక్క ఓయ్ అలాగే అంకండి, నేనేం అనలేదు, నాకు ఫోటో కొడతాను. గౌతమి hi hi hi. ఎలా ఉంది మన జర్నీ? సూపర్ కదా?
మాధసుడే పెద్ద మూట తెచ్చుకుంది. బాగా వెళ్తారు, వదిలేసి వెళ్ళిపోతారు.
సో అన్నయ్య అయితే తిరుపతి చాలా దగ్గరలోకి అయితే వెళ్ళారనమాట టెంపుల్కి. ఇంకా అక్కడ నుంచి అయితే మాకు వైజాగ్లో అయితే అన్నయ్య అయితే కలిశారనమాట. ఇంకా అన్నయ్య వల్ల అందరం కలిసి అయితే ఇంకా మళ్ళీ అక్కడ నుంచి అయితే వచ్చేసాము అందరం కలిసి. చాలా సరదాగా అయితే అనిపించింది. ఇప్పుడు లగేజ్లో ఒక్కొక్కరు మోసుకుంటూ ఇప్పుడైతే <laughs> వెళ్తున్నాము చూడండి. మా బావ లగేజ్ బాగుంది, మేషార్ది.
మాస్టర్కి మంచి లగేజ్ ఇచ్చినారే.
ఎక్కడ మీ మాస్టర్ అండి? మా అక్కలు పాత మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఆహా లేదు, మా బావ వస్తాడు,
అమ్మ నేను ఇక్కడ కూర్చున్నానా? రూబీ అది రూబీ రూబీ రూబీ
ఉంది ఉంది.
ఇగో అక్క
ఒక్క నిమిషం.
తీసుకెళ్ళిపోండి.
బాయ్ కన్నయ్య,
బాయ్ బాయ్ బాయ్, అందరూ అక్కడ కలుసుకుందాం.
బాయ్ అందరు కలుసుకుందాం. Bye.
Bye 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 Kannayya bye.
ఇగోండి ఒక్క నిమిషం ఆగండి అన్న, అన్ని తీసేయాలి.
వెళ్ళండి అయితే, bye bye.
సరే వదిన, bye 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 bye.
ఇంకా మేము ట్రైన్ దిగిన తర్వాత రెండు ఆటోలు మాట్లాడదాం అనుకున్నాము, కాకపోతే ఒక ఆటోనే మాట్లాడి వచ్చామన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు ఇంకా అక్కడ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అక్క. ఇంకా అక్క అయితే లేదు, మా బావే ఉన్నారనమాట. మా బావ, మా వారు, మా అన్నయ్య కారులో వచ్చారు. మేమందరము ఆటోలో అయితే వచ్చాము. కళ్యాణి వాళ్ళ ఊర్లో కళ్యాణి వాళ్ళు అయితే దిగిపోయారు. తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఊరు వచ్చిందనమాట. ఇదేని మా ఆడపడుచు వాళ్ళ ఊరు. వాళ్ళ ఊర్లో వాళ్ళైతే దిగిపోయారు. ఇంక లాస్ట్ మా ఊరు అనమాట. ఇంక మా ఊర్లో మేమైతే దిగిపోయాము, చూసారు కదా. ఇంక లాస్ట్కి అయితే ఇక్కడైతే మా వారైతే డబ్బులు ఇచ్చేస్తున్నారు ఆటో అతనికైతే. ఇప్పుడైతే మా ఇంటికైతే వచ్చేసాము హ్యాపీగా, చాలా హ్యాపీగా అయితే జర్నీ అయితే జరిగింది. ఇలాంటి జర్నీ అయితే నేను ఎప్పుడూ చేయలేదన్నమాట, ఫస్ట్ టైం అయితే చేశాను. చూసారు కదా, లగేజ్ అంతా ఇప్పుడైతే లోపలికైతే తీసుకొని అయితే వెళ్తున్నామండి. ఇంకా అలాగైతే వీడియో అయితే తీసాను, లోపలికి వచ్చాం కదని చెప్పేసి ఇంకింటికైతే వచ్చేసాం కదండి. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.